ఆర్బీకే ఛానల్ చూస్తున్నటువంటి రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి రమేష్. నేను సీనియర్ శాస్త్రవేత్తగా ఏరువాక కేంద్రం పల్నాడు జిల్లాలో పనిచేస్తున్నారు. ఈరోజు మనం చర్చించుకునే అంశం వచ్చేసరికి పచ్చిరొట్ట ఎరువుల ఆవశ్యకత. ఈ ఆధునిక వ్యవసాయంలో దిగుబడులు పెంచాలనే ఉద్దేశంతో రైతు సోదరులంతా కూడా చాలా వరకు ఈ రసాయనిక ఎరువులు ఎక్కువ వాడుతూ వస్తున్నారు. దీనివల్ల ఏంటంటే పోషకాల సమతుల్యత అంతా కూడా దెబ్బతినిపోయి తద్వారా మన దిగుబడులు అనేది తగ్గడమే కాకుండా పెరగడం అనేది చాలా వరకు జరగట్లేదు. అంతేకాకుండా నేల భౌతిక పరిస్థితులు కూడా చాలా వరకు దెబ్బతింటున్నాయి. ఈ రసాయనిక ఎరువులు ఎక్కువ వాడుకోవడం వల్ల కాలుష్యం కూడా అధికంగా వస్తుంది. కుళ్ళని పచ్చి పదార్థాన్ని భూమిలో కలిదున్ని కుళ్ళబెట్టడాన్ని మనం పచ్చిరొట్ట ఎరువులుగా చెప్పుకోవచ్చు. ఈ పచ్చిరొట్ట ఎరువులు తొందరగా పెరిగే స్వభావం కలిగి ఉండాలి, అంటే తొందరగా పెరిగేటట్టు ఉండాలి. అలాగే ఎలాంటి బెట్ట పరిస్థితులు కానివ్వండి, అలాగే వేడిని కానివ్వండి, అలాగే వేడి పరిస్థితులు కానివ్వండి, చీడ పురుగుల గురించి తట్టుకునే శక్తిని కలిగి ఉండాలి. అలాగే పచ్చిరొట్ట ఎరువులకు వేర్లకు బుడిపెలై ఉండాలి. లెగ్యూమ్ జాతికి సంబంధించిన పచ్చిరొట్ట ఎరువులు అయితే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే ఇది గాలిలో ఉన్న నత్రజనిని గ్రహించి మొక్కకు అందజేస్తుంది కాబట్టి ఈ రకంగా కూడా మనం వాడుకోవచ్చు. ఈ పచ్చిరొట్ట ఎరువులు తొందరగా కుళ్ళేటట్టు ఉండాలి. కుళ్ళకోకుండా ఎక్కువ సమయం తీసుకుంటే పంటకు ఇబ్బందిగా ఉంటుంది. ఈ పచ్చిరొట్ట యొక్క ఉపయోగాలు మనం చూసుకున్నట్లయితే కలుపు మొక్కలు నివారించే విధంగా ఉండాలి. అలాగే పురుగులు తెగుళ్ళు నివారించుకోవచ్చు, భూసారాన్ని పెంచుకోవచ్చు, భూమి లోపల ఉన్న సూక్ష్మజీవుల సంఖ్యను చాలా వరకు పెంచేదానికి అవకాశం ఉంటుంది. మనం వేసే ఎరువులు ఏదైనా కూడా మొక్కకు సమర్థవంతంగా పట్టేదానికి అవకాశం. అలాగే భూమి కోతకు గురి కాకుండా కాపాడుకోవచ్చు, పంట దిగుబడులు పెంచుకోవచ్చు. పశువుల ఎరువులు ఈ మధ్య కాలంలో వాడాలంటే రైతులకు చాలా ఖర్చుతో కూడుకున్న విషయం కాదు. అంటే ఒక ట్రాక్టర్ కానీ బండి కానీ తోలాలంటే చాలా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకని చాలామంది ఏంటంటే రసాయనిక ఎరువుల మీద ఆధారపడుతున్నారు. అలా కాకుండా మన పచ్చిరొట్ట ఎరువులు వాడుకోవడం వల్ల ఏంటంటే సేంద్రియ కర్బనం బాగా పెంచేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పచ్చిరొట్టెలు భూమిలో కలదున్నుతామో తద్వారా ఈ సూక్ష్మజీవుల సంఖ్య బాగా అభివృద్ధి చెందేసి భూమి లోపల స్వతహాగా ఉన్న పోషకాలన్నీ కూడా ఉపయోగపడతాయి. సూక్ష్మజీవులు బతకాలంటే సేంద్రియ కర్బనం కావాలి. సేంద్రియ కర్బనం బాగా పెరగాలంటే భూమి లోపల నయమట్టి కానివ్వండి, పశువుల ఎరువు కానివ్వండి, వానపాముల ఎరువు కానివ్వండి, ఇవన్నీ వేయాలి. ఇవన్నీ వేసే పరిస్థితి ఇప్పుడు రైతులు లేదు కాబట్టి ఈ పచ్చిరొట్ట ఎరువులు వేస్తే భూమి లోపల సేంద్రియ కర్బనం పెరుగుతుంది. తద్వారా ఈ సూక్ష్మజీవుల సంఖ్య బాగా పెరిగి భూమి లోపల స్వతహాగా ఉన్న పోషకాలు కానివ్వండి అవన్నీ కూడా మొక్కకు అందుబాటులోకి తీసుకొస్తాయి. తద్వారా మనకు రైతు పెట్టుబడి ఖర్చు బాగా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అలాగే సూక్ష్మ పోషకాలు చాలా వరకు రైతులు వాడరు. ఎంతసేపు నత్రజని, భాస్వరం, పొటాష్ వేస్తారే కానీ జింక్ కానీ, ఐరన్ కానీ, బోరాన్ కానీ ఇలాంటి సూక్ష్మ పోషకాలు ఎక్కువగా వాడరు. ఇవన్నీ కూడా భూమి లోపల ఉంటాయి. ఇవి కూడా మొక్కకు అందుబాటులోకి తీసుకొస్తాయి. అంతేకాకుండా ఈ పచ్చిరొట్ట ఎరువులు వేర్లకు బుడిపెలు ఉంటాయి. రైజోబియం అనేది ఉంటుంది బుడిపెల్లో. అది గాలిలో నత్రజని గ్రహించి మొక్కకు అందజేస్తుంది కాబట్టి ఆ రకంగా కూడా మన నత్రజని ఎరువు వాడకాన్ని కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేలను బాగా గుల్లబారు చేసినట్టు చేస్తాయి. భూమి ఎప్పుడైతే గుల్లబారుతుందో అప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా భూమి లోపల వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే నీటిని నిలబెట్టుకునే శక్తి బాగా వస్తుంది. సో తొందరగా పైరు బెట్టకు గురి కాదు. ఇప్పుడు బీడు భూములుగా పెట్టేస్తే వర్షాలు పడితే నేల చాలా వరకు కోతకు గురి అవుతుంది. అలా కాకుండా వర్షాలు పడ్డా కూడా ఈ పచ్చిరొట్టెలు ఉండడం వల్ల ఏమవుతుందంటే నేల కోత గురి కాకుండా కాపాడుకోవచ్చు. తద్వారా మనం పొలంలో ఉన్న సాయిల్ అంతా కూడా వేరే పొలాలకు వెళ్లకుండా పోషకాల అవన్నీ కూడా దెబ్బతినకుండా కూడా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కలుపు నియంత్రణ చేసుకోవచ్చు. అలాగే ఎక్కడైతే చౌడు భూములు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మాత్రం తప్పకుండా ఇలాంటి పచ్చిరొట్ట కలిదున్నుకొని పంట పొలాలు వేసుకున్నట్లయితే చాలా వరకు దిగుబడులు పెరిగేదానికి అవకాశం ఉంది. మనం వేసే పంట వేర్లకు కూడా ఆక్సిజన్ సప్లై కావాలి, నత్రజని అలాగే ఆక్సిజన్ అనేది కావాలి. కాబట్టి ఈ పచ్చిరొట్ట ఎరువులు వాడుకోవడం వల్ల వేర్లకు కూడా ఆక్సిజన్ సప్లై అవుతుంది. తద్వారా వేర్లు బాగా పెరిగేసి పోషకాలు కానివ్వండి, నీళ్లు కానీ భూమి నుంచి గ్రహించి మొక్కకు అందజేస్తుంది. తద్వారా మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా హ్యూమస్ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. తద్వారా పోషకాల సమతుల్యత బాగుంటుంది, పోషకాల లభ్యత బాగుంటుంది, తద్వారా బాగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మనము ఏదైతే కలిదున్నుతున్నామో అవన్నీ కూడా స్వతహాగా మొక్కలు ఆ పోషకాలన్నీ కూడా భూమి లోపల తీసుకుంటాయి. ఇప్పుడు నత్రజని, భాస్వరం, పొటాషియం కాకుండా మొక్కకు 16 పోషకాలు, 16 పోషకాలు, 3 పోషకాలు మాత్రమే మనం వాడుతున్నాము. సో మిగతా పోషకాలు కూడా భూమిలో ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మనకు పచ్చిరొట్ట ఎరువులు వాడుకోవడం వల్ల మనకు లభ్యత బాగానే జరుగుతుంటుంది. అలాగే ఈ పచ్చిరొట్ట ఎరువులు వాడుకోవడం వల్ల 10 నుంచి 15% దిగుబడులు కూడా బాగా పెరుగుతాయి. పచ్చిరొట్ట ఎరువులను ఎంపిక చేసుకోవడంలో గమనించవలసిన అంశాలు ఏంటంటే ఈ పైరు త్వరగా పెరిగేటట్టు ఉండాలి, 30 రోజుల లోపల ఆకు ఎక్కువ వచ్చేటట్టు ఉండాలి, కలిగి ఉన్నప్పుడు తొందరగా కుళ్ళేటట్టు ఉండాలి. అలాగే లెగ్యూమ్ జాతి కంటే ఇందా చెప్పిన వేరులో పోయిన బొడిపలు వచ్చేటట్టు ఉండాలి. అలాగే బెట్ట పరిస్థితుల్లో కానివ్వండి, అలాగే చీడపీడలు కానివ్వండి తట్టుకునే శక్తి కలిగి ఉండాలి. అలాగే పశువులు మేయని పచ్చిరొట్ట ఎరువులు అయితే చాలా ఉపయోగంగా ఉంటాయి. పశువులు మేసే పచ్చిరొట్ట ఎరువులు ఏంటంటే పిల్లి పెసర కానీ పెసర కానీ ఇలాంటివన్నీ కూడా పశువులు మేస్తాయి. జనుము కానీ జీళ్ళకు కానీ వేసుకున్నట్లయితే కొద్ది వరకు రైతులు కూడా కాపలా లేకుండా పంట బాగా పెరిగిన తర్వాత మనం కలిగి దున్నేదానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ లక్షణాలు కలిగి ఉండాలి పచ్చిరొట్ట ఎరువులకు. మరి పచ్చిరొట్ట ఎరువులు రెండు రకాలు ఉన్నాయి మళ్ళీ. ఒకటి ఏంటంటే పచ్చిరొట్ట ఎరువులు అంటాము, రెండోది అంటే పచ్చి ఆకు ఎరువులు అంటాము. పచ్చిరొట్ట ఎరువులు అంటే ఏంటంటే రైతు తన పొలంలో విత్తనాలు చల్లి అదే పొలంలో కలేదున్నడాన్ని పచ్చిరొట్ట ఎరువులు అంటాం. ఈ దీని కింద వచ్చేసరికి మనకు జీలుగు కానివ్వండి, జలుము కానివ్వండి, పెసర కానివ్వండి, పిల్లి పెసర కానివ్వండి, అలాగే మినుము కానివ్వండి, ఇవన్నీ కూడా మనం పచ్చిరొట్ట ఎరువుల కింద మనం చెప్పుకోవచ్చు. మొదటగా జనుము మెట్ట పొలాల్లో మనం ఎక్కడైతే వేస్తున్నామో అంటే మిరపేసే రైతులు కానివ్వండి, శనగేసే రైతులు కానివ్వండి, వరేసే కానీ కొన్ని ఖరీఫ్లో ఎలాంటి పంటలు వేయరు, రబీలు ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అలాంటి భూముల్లో మనం మెట్ట పంటల్లో జనుము వేసుకొని మనం కలదున్నుకొని మనం పంటలు వేసుకున్నట్టయితే దిగుబడులు దాదాపు 15 నుంచి 20% పెరిగేదానికి అవకాశం ఉంటుంది. జనుములు ఎకరానికి ఒక 8 కిలోలు విత్తనం కావాల్సి వస్తుంది. పచ్చిరొట్ట ఎరువుగా దాదాపు 7 టన్నుల దాకా వస్తుంది. ఒక టన్ను నుంచి ఒక నత్రజని వచ్చేసరికి 7.5 కిలోలు ఉంటుంది. భాస్వరం వచ్చేసరికి 1.2 కిలోలు వస్తుంది. పొటాష్ వచ్చేసరికి 5.1 కిలోలు వస్తుంది. దీని తర్వాత రెండోది అంటే జీలుగా. జీలుగ అనేది ఎక్కడైతే చౌడు భూములు ఉంటుందో ఆ ప్రాంతాలకు చాలా అనువైనదండి. చౌడు భూముల్లో మాత్రం తప్పకుండా జీలుగ వేసే మీరు కలిగి ఉన్నట్లయితే చౌడు బాగా ఇరక్కొడుతుంది, తద్వారా ఆ భూములు కూడా బాగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎకరానికి 12 కిలోల విత్తనం కావాల్సి వస్తుంది. దీంట్లో వచ్చేసరికి దీని నుంచి 8 టన్నుల పచ్చిరొట్ట ఎరువు వస్తుంది. ఒక టన్ను నుంచి దాదాపు నత్రజని చూస్తే 6.2 కిలోల నత్రజని ఉంటుంది. భాస్వరం వచ్చేసరికి 1.5 కిలోలు ఉంటుంది. పొటాష్ వచ్చేసరికి 4.6 కిలోల దాకా ఉంటుంది. వరి మాగాణంలో కానివ్వండి, ఎక్కడైతే చౌడు భూములు ఉంటుందో జీలుగ అయితే బాగా ఉంటుంది. మెట్ట పొలాల్లో మాత్రం జనుము అయితే బాగా వస్తుంది. బాగా వచ్చి తొందరగా కుళ్ళేదానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత పిల్లి పెసర. పిల్లి పెసర అనేది పశువుల మేతగా ఉపయోగించుకోవచ్చు ఇది. అలాగే పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవచ్చు. 16 కిలోల విత్తనం అవసరం ఉంటుందండి ఎకరానికి వచ్చేసరికి. 8.4 టన్నుల పచ్చిరొట్ట ఎరువు వస్తుంది. ఒక టన్ను నుంచి నత్రజని దాదాపు చూస్తే 7.5 కిలోలు ఉంటుంది. భాస్వరం వచ్చేసరికి 1.2 కిలోలు ఉంటుంది. పొటాష్ వచ్చేసరికి దాదాపు మనకు ఒక 5.1 కిలోల దాకా వస్తుంది. సో ఇది కూడా మనం ఒక మంచి పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవచ్చు. ఒకవేళ కుదరకపోతే పశువుల మేత ఏదైనా కొరత వచ్చిందనుకోండి, పశువుల మేత కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే బొబ్బర్లు, అలసంద అంటాం కదా, బొబ్బర్లు అయినా వాడుకోవచ్చు అండి. ఇది కూడా పశువుల మేతగా వాడుకోవచ్చు, పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవచ్చు. ఇది ఎకరానికి ఒక 15 కిలోల విత్తనం సరిపోతుంది. 8 టన్నుల పచ్చిరొట్ట ఎరువు వస్తుంది. ఒక 7 కిలోల నత్రజని వస్తుంది. భాస్వరం వచ్చేసరికి 1.5 కిలోల దాకా ఉంటుంది. పొటాష్ వచ్చేసరికి 5.8 కిలోల దాకా వస్తుంది. అలాగే పచ్చిరొట్ట ఎరువులు పెంచడానికి బీడు భూములు ఏంటి మనకు అంటే చాలా వరకు సమ్మర్లో వేస్తూ ఉంటాం. ఏమైనా సమ్మర్ సెవర్స్ అంటే సమ్మర్లో వర్షాలు కురిసిన వెంటనే ఈ పచ్చిరొట్ట ఎరువులు వాడుకోవచ్చు. ఏ నెలలైనా వేసుకోవచ్చు. చౌడు భూములైనా వేస్తే చౌడు భూముల్లో కూడా బాగానే వస్తుంది. అలాగే విత్తే సమయం వచ్చేసరికి జనరల్గా మే నుంచి జూన్లో, అంటే మే నెలలో వర్షాలు పడితే మే నెలలో వేసుకోవచ్చు, లేదా జూన్ నెలలో వేస్తే తొలకరలో వర్షాలు పడిన తొలకర వర్షాలు 30 రోజుల కలిగి దున్నుతాం కాబట్టి చాలా వరకు మే జూన్ నెలలో వాడుకున్నట్లయితే చాలా వరకు ఉపయోగం ఉంటుంది. అలాగే దీనికి ఎలాంటి ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. విత్తనం వేసేటప్పుడు ఎలాంటి ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే పచ్చిరొట్ట ఎరువులు మనం 30-40 రోజుల తర్వాత కలేరి దున్నుతుంటాం కాబట్టి ఆ సమయంలో ఎకరానికి ఒక 50 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మన ఎరువు వేసి కలిదున్నుకున్నదైతే పచ్చిరొట్ట ఎరువు తొందరగా కుళ్ళి మొక్కకు అన్ని రకాల కావాల్సిన పోషకాలన్నీ కూడా లభ్యత అవుతుంది. కాబట్టి ఒక సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అంటే పచ్చిరొట్ట ఎరువులు కలిగి దున్నే సమయంలో మాత్రం వేస్తే సరిపోతుంది. మిగతా సమయంలో మాత్రం ఎలాంటి ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. అలాగే ఎప్పుడు దున్నుకోవాలని చాలా మందికి రైతులు కావచ్చు, జనుము కానీ, జీళ్ళు కానీ, పిల్లి పెసర కానీ, బొబ్బర్లు కానీ ఏదైనా కూడా మనం పచ్చిరొట్ట ఎరువుగా వేసిన తర్వాత పూతకు ముందే కలిగి దున్నుకున్నట్లయితే చాలా వరకు ఉపయోగం. అలాగే పచ్చాకు ఎరువులు, ఈ పచ్చాకు ఎరువులు అంటే పచ్చిరొట్ట ఎరువులు పెంచడానికి వీలు కాని పక్షంలో మేలో కానీ జూన్లో కానీ వర్షాలు కురవకుండా జూలైలో మనం ఏదైనా పంట వేసుకోవాలనుకున్న సమయం వచ్చింది అనుకోండి, అలాంటి సమయం లేదు, పెంచలేకపోయాం అనుకున్నాము, కొన్ని బాధపడుతుంటారు కొద్దిమంది రైతులు. సో వాళ్ళకి ఏంటంటే మనం పచ్చాకు ఎరువులుగా చెప్పుకోవచ్చు. పచ్చాకు ఎరువులు అంటే జనరల్గా గానుగ కానివ్వండి, గ్లైరిసీడియా కానివ్వండి, నేల తంగేడు కానివ్వండి, వేప కానివ్వండి, అలాగే సుబాబులు, ఇవన్నీ కూడా కొట్టకొచ్చేసి చెరువు గట్ల పైన మీద కానివ్వండి, అలాగే పొలాల గట్ల పైన కానివ్వండి, ఆ రోడ్లు పక్కన ఉన్నాయో అక్కడన్నీ కూడా దానికి సంబంధించిన ఆకులన్నీ తీసుకొచ్చేసి మన పొలంలో కలిదూనుకున్నట్లయితే ఇది పచ్చాకు ఎరువులుగా చెప్పుకుంటున్నాము. ఈ ఫోటోలు చూసినట్లయితే మన గ్లైరిసీడియా, ఇది మానుగ చెట్టు అంటుంటాము. ఇది అన్నిటికంటే ఎక్కువ పోషకాలు ఉన్న పచ్చ ఎరువులు. అలాగే గుల్మొహర్ అని మన రోడ్ల పక్కన కూడా పసుపు రంగు పూలు వస్తుంటాయి, అది కూడా ఆకులు కూడా తీసుకొచ్చి మనం పొలంలో వేసుకొని కలిదున్నుకోవచ్చు. అలాగే వేపాకు కూడా కలిదున్నుకొని వేసుకోవచ్చు. వేపాకు వల్ల కూడా పురుగు సంఖ్య కూడా చాలా వరకు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పోషక లభ్యత కూడా బాగా ఉంటుంది. అలాగే గానుగు చెట్టు, గానుగు సంబంధించిన ఆకులు వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ కాలువల్లో గుర్రపు టెగ్గ కూడా ఉంటుంది. ఈ గుర్రపు టెగ్గకు సంబంధించిన ఇవి కూడా మనం ఆకులు తీసుకొచ్చి మనం వాడుకోవచ్చు. అలాగే పార్థీనియం, కాంగ్రెస్ వీడ్ అంటుంటాము, ఇది కాంగ్రెస్ ఒకటి, జిల్లేడు ఒకటి. ఈ రెండు ఏదైనా కలుపు మొక్కలకు సంబంధించినవి మనం ఏదైనా పచ్చాకు ఎరువులుగా వాడేటప్పుడు ఏంటంటే పూతకు ముందే దానికి సంబంధించిన ఆ ఆకులు పీక్కొచ్చి మనం వేయాలి.
పూత సమయంలో మనం పార్థీనియం కానివ్వండి, జిల్లేడు కానీ తీసేస్తే మన పొలంలో కూడా మళ్ళీ అక్కడ కలుపు పెరిగేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా పూతకు ముందే వాడుకున్నట్లయితే కూడా ఇది చాలా వరకు ఉపయోగం ఉంటుంది. పచ్చాకు ఎరువులు ఏంటంటే కుళ్ళేదానికి సమయం ఉంటుంది, కొంచెం ఎక్కువ సమయం పడుతుంటుంది అనుకుంటుంటారు. అలా కాకుండా ఒక 30-35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. ఎకరానికి సూక్ష్మజీవుల సంఖ్య భూమి లోపల కూడా కోట్లాను కోట్లలో ఉంటుంది కాబట్టి అవి తొందరగా కుళ్ళుతాయి. కుళ్ళవు అని చెప్పి చాలా మంది రైతులు అనుమానంతో ఉంటుంటారు. లేదు, మనం ఆకులు పీకొచ్చేసి భూమిలో కలే దున్నితే ఆకుల్లో తేమ ఎక్కువ ఉంటే తొందరగా కుళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఆకుల్లో తేమ తక్కువ ఉందనుకోండి, కుళ్ళు తక్కువ వస్తుంది. అసలు అందుకని కుళ్ళుతాయికి ఏ ఇబ్బంది లేదండి, మనం వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా రసాయనిక ఎరువులు వాడేసి భూసారాన్ని పోగొట్టుకుంటున్నాం, తద్వారా దిగుబడులు అనేవి తగ్గుతున్నాయి. కాబట్టి ఆ భూసారాన్ని పెంచుకున్నట్లయితే చాలా వరకు దిగుబడులు అనేవి పెరుగుతాయి. పచ్చిరొట్ట ఎరువుల్లో ఈ జీలుగు ఒకటి, జనుము ఒకటి, పిల్లి పెసర ఒకటి, బొబ్బర్లుగా సంబంధించినవి కానీ ఏ అయినా కూడా మనం పచ్చిరొట్ట ఎరువులుగా వాడుకోవచ్చు. పచ్చి ఆకుల ఎరువుల్లో గ్లైరిసీడే ఒకటి, గుర్రపు టెగ్గ కానివ్వండి, జిల్లేడు కానివ్వండి, అలాగే వేపాకు కానివ్వండి, కానుగ చెట్టుకు సంబంధించిన ఆకులు కానీ, సుబాబులు ఇవన్నీ కూడా మనం వాడుకోవచ్చు అని కలిగి దున్నుకుంటే తద్వారా మనకు భూమి లోపల సేంద్రియ కర్బన సంఖ్య బాగా పెరిగి మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.